స్థానిక శ్రీరామ్ నగర్లోని జింగిల్ బెల్స్ పాఠశాల, ఏలూరు హేలాపురి లయన్స్ క్లబ్ మరియు ఏలూరు సన్ రైజ్ లయన్స్ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో న్యూ అశోక్ నగర్లోని హేలాపురి లయన్స్ క్లబ్ కాంప్లెక్స్లో సృజన పేరుతో సైన్స్ అండ్ ఆర్ట్స్ ఎక్స్పోను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు తయారు చేసిన సైన్స్ మరియు ఆర్ట్స్కు సంబంధించిన పలు మోడల్స్, పరికరాలు, చిత్రపటాలు, పురాతన వస్తువులను ప్రదర్శించారు. ఈ కార్యక్రమాన్ని ఏలూరు మండల విద్యాశాఖ అధికారులు ఏ రవిప్రకాష్ మరియు ఆర్ రంగయ్య ప్రారంభించారు. జిల్లా లయన్స్ గవర్నర్ గట్టెం మాణిక్యాలరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ ఎగ్జిబిషన్లో విద్యార్థులు తయారు చేసిన వివిధ మోడల్స్, అయోధ్య రామమందిరం, కరెన్సీ మరియు నాణాల ప్రదర్శన ఆహుతుల్ని విశేషంగా ఆకట్టుకున్నాయి. విద్యార్థుల్లోని శాస్త్రీయ దృక్పథం, కళాత్మకను వెలికి తీసేందుకు ఈ ఎక్స్పో దోహదపడిందని పాఠశాల సంచాలకులు వి సురేష్, ప్రిన్సిపల్ కె విజయలక్ష్మి తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ నాయకులు కాకరాల వేణుబాబు, లేళ్ల వెంకటేశ్వరరావు, కేబీరావు, మల్లికార్జునరావు, కోర్మా శ్రీనివాస్, పాఠశాల ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఏయ్ చేతిరా.
It is also working model.
ఏంటో కలర్స్ అలా ఉన్నాయి.
ఈరోజు ఏలూరులోని శనివారపుపేట నందు గల జింగిల్ బెల్ స్కూల్ నందు 1వ తరగతి నుంచి 7th class వరకు సైన్స్ ఎక్స్పోను ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా విద్యార్థులు వారి మేధస్సుకు తగ్గట్లుగా సైన్స్కి సంబంధించిన ఎగ్జిబిట్స్ని ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. నిజంగా చిన్నపిల్లలు అయినప్పటికీ చాలా గొప్పగా ఆలోచించి ఈరోజు సొసైటీకి ఇబ్బందులు అవుతున్న పొల్యూషన్ లాంటి వాటిని తగ్గించడానికి ఎటువంటి ప్రయత్నం చేస్తే మనం పొల్యూషన్ తగ్గించవచ్చని వాళ్ళ మేధాశక్తిని ఉపయోగించి ఆ స్కూల్ విద్యార్థులు తయారు చేసిన ఎగ్జిబిట్స్ చాలా బాగున్నాయి.
ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ ఎక్స్పో భావితరాల సైంటిస్టులని తల్లనేలా ఉంది. అందరూ క్లాస్ రూమ్లోనే దేశ భవిత ఆధారపడి ఉంటుంటారు. అలాంటి ప్రైవేట్ మేనేజ్మెంట్ అయినప్పుడు కూడా జింగిల్ బెల్స్ యాజమాన్యం వారు ఇటువంటి ప్రోగ్రామ్స్ చేసి క్రియేటివిటీ పెంచుతున్నారు కాబట్టి పిల్లల్లో అందరూ అభినందనీయమండి. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. మాది జింగిల్ బెల్ స్కూల్ ప్రిన్సిపల్. ఈ రోజున సైన్స్ డేని మనం దేశవ్యాప్తంగా జరుపుకుంటూ ఉంటాం. ఎందుకంటే పిల్లలలో ఉన్నటువంటి సృజనాత్మకతను బయటకు తీయాలి, వెలికి తీయాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకి ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం కూడా ఎంతో అవసరం ఉంటుంది. దానిలో భాగంగానే మేము దీనికి సృజన అని పేరు పెట్టి పిల్లల్లో ఉన్నటువంటి ఆ క్రియేటివిటీని, ఇన్నోవేషన్స్ని బయటకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ రోజున మేము ఈ లయన్స్ క్లబ్ వారి యొక్క సహకారంతో కూడా ఈ రోజున మేము లయన్స్ క్లబ్లో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో మనం చూసుకున్నట్లయితే కనుక డైలీ లైఫ్లో మనం ఏదైతే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మన జీవన ప్రమాణాలతో ముడిపడి ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఈ రోజున ఇక్కడ ఎక్స్పోలో ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ఈ రోజున అవి చూసుకున్నట్లయితే పిల్లలు డబ్బులు అంటే ఖర్చు పెట్టడమే కాదు, దాన్ని ఏ విధంగా సేవ్ చేసుకోవాలనేటువంటిది కూడా ఒక విషయాన్ని తెలియజేసామని తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పిల్లలు, మా అతిథులు అందరికీ కూడా భాగస్వాములందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you all.
మరి ఈరోజు మా జింగిల్ బెల్స్ పాఠశాలలో ఈ సైన్స్ అండ్ ఆర్ట్ ఎక్స్పో సృజన పేరుతోటి నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఏలూరు హేలాపురి లయన్స్ క్లబ్ అలాగే ఏలూరు సన్ రైజ్ లయన్స్ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్టూడెంట్స్లో సైంటిఫిక్ టెంపర్మెంట్ అలాగే క్రియేటివిటీని బయటికి తీసుకురావడం ఎలాగా, దానికి ఈ చిన్న ప్రయత్నంగా మా ఈ ఎగ్జిబిషన్ నిర్వహించడం జరుగుతుంది. విద్యార్థులందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రుల సహకారంతో, టీచర్ల సహకారంతో చాలా మంచి కాన్సెప్ట్స్ తోటి మోడల్స్ తయారు చేశారు. వర్కింగ్ మోడల్స్, చార్ట్స్, ఈవెన్ చిన్నపిల్లలు కూడా ఎల్కేజీ స్టూడెంట్స్ కూడా వాళ్ళు మోడల్స్ కానీ తయారు చేశారు. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మరి ఎంఈఓ రవిప్రకాష్ గారు, రంగయ్య గారు, అలాగే మా లయన్స్ క్లబ్ సభ్యులు, నాయకులు, తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ కూడా మా జింగిల్ బెల్స్ స్కూల్ తరఫున ధన్యవాదాలు తెలుపుతారు. Thank you very much.